బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. పేద రైతులకే ఆయన అండగా నిలబడ్డాడు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం పైన ఒత్తిడి తెంచే కార్యక్రమం చేశాడు. కీలకంగా కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉంది. కానీ రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ ఎంఎస్పి ద్వారా పూర్తి మన దగ్గర కూడా కర్ణాటకలో లాగా కింటాకి పదహారు వందల పది రూ పదహారు వందల పదహారు రూపాయలు మన దగ్గర ఇప్పించవచ్చుగా, అట్లా ఇప్పించట్లా. కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు అడగలేకపోతున్నాడు? ఇక్కడ ఏబిఎన్ డిబేట్లు ఇది వక్రీకరించాడు. నాకు మైండ్ పోయింది, ఇదేంట్రా నాయన ఇంత దారుణంగా తయారయ్యో, ఇది ఛానలా లేకపోతే బురద మట్టా అనిపించింది. Because ఎందుకంటే ఎవరు ఇంత వక్రీకరించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ బంగారుపల్లి ప్రెస్ మీట్లో మాట అన్నాడు. ఏమన్నాడు? కర్ణాటకలో కింటాకి పదహారు వందల పదహారు రూపాయలు అంటే కేజీకి పదహారు రూపాయల పైన వస్తుంది. మరి ఇక్కడ ఎందుకు మీరు ఇట్లా చేయలేకపోతున్నారు? పూర్తి స్థాయిలో మీరు రెండు రూపాయలకి మూడు రూపాయలకి ఎట్లా కొంటారండి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. వెంటనే వెంకటకృష్ణ కర్ణాటకలోని కోలార్ డిస్టిక్ సంబంధించినటువంటి శ్రీనివాస నగర్ నగరం అనే ఆయన ఆ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంట, ఆయన ఆయన ఫోన్ కలిపాడు. ఎవరైనా పాత మిత్రుడు ఏదో అయి ఉంటుంది, ఫోన్ కలిపాడు. ఆ వ్యక్తి ఫోన్లో మాట్లాడిచ్చాడు. ఇక్కడ కర్ణాటకలో కేజీకి ఏడు రూపాయలేనండి, పదహారు రూపాయలు లేదు అని ఆయన సంజయ్ రెడ్డి అంట ఆయన పేరు, ఆయన చెప్తున్నాడు. వామ్మో, పదిహేను రోజుల క్రితం కుమారస్వామి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, శివరాజ్ సింగ్ చౌహాన్ గారితో మాట్లాడి కర్ణాటకలో కోలార్ డిస్టిక్ ఏదైతే దాదాపు వాళ్ళు రెండు పాయింట్ ఐదు లక్షల టన్నులు మేము కింటాకు వచ్చి పదహారు వందల పది రూ పదహారు రూపాయలు మేము చెల్లిస్తాము కేంద్ర ప్రభుత్వం అని చెప్పి వాళ్ళ ఒప్పందం. ఇది కుమారస్వామి గారు అఫీషియల్ లెటర్ హెడ్ గారు రిలీజ్ అయింది. ఇది నేను చెప్పట్లేదుగా సార్, తీసేయండి. ఎకనామిక్ టైమ్స్ ఇది ఇక్కడ రాసాడు, ఇక్కడ రాశాడు centre approves procurement of two point five lakh tons of mangoes from Karnataka. ఇదిగో the centre has, ఇదిగో ఫస్ట్ లైన్ ఇది నేను చదువుతాను. ఇక్కడ పదహారు వందల పదహారు మీకు కానొస్తుందా క్లియర్గా చూడండి. The centre has set to set the procurement price at sixteen sixteen per quintal under the scheme. అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ ఎంఎస్పి ద్వారా కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల టన్నుల కొనుగోలుకి పదహారు వందల పదహారు కింటాకి మేము ఇస్తాం ప్రైజ్ అని చెప్పి వాళ్ళు చెప్పారు. దీన్ని పూర్తి స్థాయిలో వక్రీకరించేలాగా ఎక్కడుంది కర్ణాటకలో అంత ప్రైజ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో అఫీషియల్గా హెచ్డి కుమారస్వామి గారు సెంట్రల్ మినిస్టర్ హోదాలో ఆయన ఇచ్చిన లెటర్ ప్యాడ్ కూడా మీరు వేస్ట్ అంటారు. ఇది మన వెంకటకృష్ణ మాట్లాడతాడు. ఇంకా జనాలంటే జగన్మోహన్ రెడ్డి గారు బయట నుంచి దోలేరంట వివిధ రాష్ట్రాల నుంచి. పోలీసు వారు ఐదు వందల మంది రావాలి, ఎక్కడికెక్కడ బందోబస్తులు, ఎక్కడికెక్కడ కర్ఫ్యూలు, పూర్తి స్థాయిలో కార్లు ఆపటాలు, వెహికల్ సీజ్ చేయటాలు, పన్నెండు వందల మందిని ముందస్తు అరెస్టులు, పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే ఆయిల్ కొట్టేయాలని బండ్లు అక్కడ ఆపేయటాలు, విచ్చలవిడిగా పోలీసు వారు పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ ఆపే ప్రయత్నాలు చేశారు. ఆఖరికి మీరు ఒకటి వైరల్ చేస్తూ ఉన్నారు చూడండి, ఏదైతే ఫ్లైఓవర్ కింద జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ జనాలు ఎవరు లేరు ఐదని. ఆ ఫ్లైఓవర్ కింద పోలీసు వారు దాదాపు ఇరవై ముప్పై మంది ఉన్నారు. అందరు లాఠీలు పట్టుకొని నించొని ఉన్నారు. జనాలను ఎవరు ఆ ఫ్లైఓవర్ దాటనీయకుండా చేయటానికి. అక్కడ ఒక్కసారిగా అందరు పరిగెత్తారు ఆ పోలీసు వారిని చూసి. ఆ ఉన్న కొద్ది మంది కూడా ఆ పోలీసు వారిని దాటుకొని కొంతమంది వెళ్ళటానికి ముందే ముందు వాళ్ళు తరుముతున్నారు. ఈ వీడియో కూడా చూస్తారు, ఇమేజ్ ఇమేజ్ చూడండి, ఏబిఎన్లోనే వాళ్ళు ఆ వెంకటకృష్ణ పక్కనే వేస్తూ ఉన్నాడు. ఇది కూడా చూడండి. మీరు అబద్ధమైన మాటలు చెప్పొద్దు వెంకటకృష్ణ, నిజంగా నిజాయితీగా చెప్పు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కిరిచ్చేలాగా ఇట్లా పెట్టాల్సిన అవసరంలా. అర్థం నీది నువ్వు కడుక్కో. నీకు పూర్తి స్థాయిలో నీకు ముందు ఇంగ్లీష్ రాదు, నువ్వు మాట్లాడే విధానం తెలియదు, నీకు కనీసం జర్నలిజం ఫీల్డ్లో మరి ఎట్ట నెట్టుకొస్తున్నావు కూడా అర్థం కాదు. అఫీషియల్గా ఇచ్చిన ఏది మీ పేపర్ కంటే ఇది ఇండియన్ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఇచ్చారు, నేషనల్ మీడియా వాళ్ళు చూడండి, వాళ్ళు కూడా రాశారు చూడండి. The Union government of two on Tuesday announced a minimum support price M S P for mangoes, bringing relief of thousands of farmers in Karnataka who had been affected by crop loss and drastic fall in price this year. ఇది మొన్న ఇప్పుడు ఇది మీరు డేట్ కూడా చూపిస్తాను ఉండండి, ఇదిగోండి twenty fifth twenty twenty five వాళ్ళు రాస్తారు. The centre approved a price of rupees sixteen sixteen per quintal and allowed the state government to produce two point fifty thousand metric lakh tons of mangoes for this marketing year. The central decision followed a letter written by Union Minister of Heavy Industries and Steel H D Kumaraswamy to Union Minister of Agriculture and Farmer Welfare Shivraj Singh Chouhan. ఈయన పదమూడో తారీఖు హెచ్డి కుమారస్వామి గారు లేఖ రాస్తే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖు ఆయన అంగీకరించాడు. గత నెల పదిహేను రోజుల క్రితం. వాళ్ళకి ఇప్పుడు పదహారు రూపాయలు పలుకుతుంది. ఎందుకు ఈ అవాస్తవమైన మాటలు? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటి? మా గవర్నమెంట్లో మేము ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చామన్నాడు మా గవర్నమెంట్లో. ఏంటి ఇది ఇంత దారుణం అయ్యిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఇంత దారుణమా? ఇంత వక్రీకరించడమా? ఎవరిని మోసం చేయడానికి? ఎవరిని మోసం చేయడానికి? ఆయన ఎవరు సంజయ్ అని ఆయన తీసుకొచ్చావు. మరి అఫీషియల్గా సెంట్రల్ మినిస్టర్ లెటర్ ప్యాడ్ల మీద ఇచ్చింది కూడా తప్పు అంటావు నువ్వు. ఎవరిని మోసం చేయడానికి? నువ్వు అవి ఫాలో కావట్లా. ఏదో ఎక్కడేం జరిగింది, వాళ్ళ మీద దాడి జరిగింది, ఆన వీళ్ళ మీద దాడి, మీ ఫోకస్ అంతా అటు మీద ఉంది, సబ్జెక్ట్ మీద లేదు. బయట నుంచి తోలేరంట. మరి పోలీసు వారు ఏమి చూస్తూ ఉన్నారా? రౌడీ షీట్లు ఎందుకు ఓపెన్ చేస్తా ఉన్నారు? ఐదు వందల మంది ఎందుకన్నారు? పోలీసు వారు ఆపుతా ఉన్నారు కదా, మరి బయట నుంచి వస్తుంటే యాడ్ నుంచి వచ్చారు జనాలు? అదిగో చెప్పు, కనుక్కో. మరి ఆ ప్రభుత్వం మీ చేతిలో ఉంది, జనాలందరూ యాడ్ నుంచి వచ్చారు ఐదు కనుక్కో. ఎవరిని మోసం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? ఇష్టానుసార రీతిలో బురదజల్లటం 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 ప్రజలు మోసం చేస్తున్నారు. నిజంగా చిత్తూరు ఎస్పీ పనితీరు మీద నువ్వు మాట్లాడినట్టు ఇప్పుడు ఎవరో పోలీసు వారు లోకల్లో ఉన్న వాళ్ళని ఆపితే బయట నుంచి తీసుకొచ్చారంటే బయట నుంచి వచ్చినా కూడా అంత కర్ఫ్యూ ఎందుకు విధించారు? అంటే బయట నుంచి ఏం పని? ఎవరు మోసం చేస్తున్నారు? నిజంగా మీ బుర్రలు మలినం అయిపోయినాయి, మీ బుర్రలన్నీ మలినం అయిపోయినాయి.